హే హాయ్ అందరికీ అందరికీ నమస్తే అండి. ఎట్లున్నారు? ఏందికి పిల్ల సడన్గా భాష మార్చింది అనుకుంటురా? ఏం లేదండి, మా దోస్తులు కొంతమంది జర తెలంగాణ యాసలో కూడా ఒకసారి చెప్పే చూస్తాం ఎట్లుంటావు ఎట్లా మాట్లాడతావా అన్నారు. ఇక అదెందుకు తక్కువ చేయాలని చెప్పేసి తెలంగాణ భాషలో మాట్లాడడానికే ట్రై చేసిన. సో మీరు కూడా ఎట్లుందో చెప్పండి. ముందైతే మొన్న ఆదివారం మా అమ్మ ఇంటికి పోయినా అని చెప్పినా కదా, మా అమ్మ మంచి విలేజ్ స్టైల్లో చేపల కూర అయితే వండుతుంది చూడండి. ముందుగా ఒక రోల్ తీసుకుంది, అందులో ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, అట్నే ఇంత ఉల్లిగడ్డలు వేసి మంచిగా ముద్ద చేసి పక్కన పెట్టుకుందండి. ఇక ఒక గిన్నె తీసుకొని ఇక అందులో నూనె పోసింది. నూనె పోసి పచ్చిమిరపకాయలు అయితే వేసింది చూడండి. మిరపకాయలు ఎన్ని వేసిందో మా అమ్మ. కారం బాగా తింటారండి మా అమ్మ వాళ్ళు, మీరైతే తక్కువ వేసుకోండి. ఇక నూనె పోసి ఇక మనము ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మన ఉల్లిగడ్డ ముద్ద ఏదైతే ఉందో అది వేసేసింది. ఇక మా అమ్మ మళ్ళీ వేరే మసాలాలు అయితే వాడదండి. ఆల్రెడీ ఉల్లిగడ్డలో జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు అయితే వేసింది. ఇక అవే వాడుతుంది, మసాలాలు అయితే ఎక్కువ వాడదు. ఇక మంచిగా ఉల్లిగడ్డ ముద్ద అంతా గోలిచ్చింది చూడండి. నీట్గా నూనె అంతా పైకి తేలేటట్టు గోలిచ్చుకుంది మా అమ్మ. ఇక ఈ తెలంగాణ యాస అయితే ఎట్లుందో మీరు కామెంట్ చేసి చెప్పండి నాకు. సో ఇక ఒక రెండు టమాటాలు అయితే కోసి పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టుకున్న టమాటాలు అయితే ఆ ఉల్లిగడ్డలలో వేసిందండి. ఇక జర్ర నూనె పైకి వచ్చేదాకా మంచిగా మెత్తగా టమాటాలు ఉడకాలి కదా ఫస్ట్ అయితే టమాటాలు జర్ర నూనె అంతా పైకి వచ్చేదాకా వెయిట్ చేసింది. ఇక వెయిట్ చేసినాక ఏమున్నదండి, ఇంత పసుపు వేసింది అందులో. అగో నూనె చూసిండ్రా, మా అమ్మ వద్దన్న కూడా ఎక్కువనే వేస్తుంది. చేపల కూరలలో నూనె ఎక్కువనే పడుతుంది బిడ్డ అని చెప్పేసి నూనె ఎక్కువనే పెడుతుంది. అగో తమ్ముంతో చేపలు అయితే తెప్పించిందండి. అది చూడండి నా వంకనే చూస్తుంది చేప అయితే. ఇక నేను వీడియో తీస్తున్నాను అట్నే చూస్తున్నట్టుంది. ఇక చేపలు నీట్గా కడుక్కున్నది, గిన్నెలు వేసింది మంచిగా. గిన్నె పట్టకపోయినా కూడా మా అమ్మ చూడండి ఎట్లా సర్దుతుందో గిన్నెల. ఇక గిన్నెలు వేసింది. ఇక ఈ చేప తలకాయ అయితే అది వీడియో తీస్తుంటే నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుందండి, మీరు ఏమన్నా అనుకోండి అలా. సో ఇక చేపలు వేసిన తర్వాత ఏముంది, ఇక అదైతే మా అమ్మ గంట పెట్టదండు, అస్సలు లాస్ట్ వరకు గంట పెట్టదు. ఇంత దొడ్డుప్పు అయితే వేసుకుంది అందులో. మనము చేపల కూరలలో దొడ్డుప్పు వేస్తేనే మంచిగా ఉంటుంది. అది కడిగేటప్పుడు కూడా దొడ్డుప్పు జర ఇంత పసుపు వేసి కడితేనే మంచిగా ఉంటుంది. ఇక వేస్తుందండి కారము. ఈమెకి ఇక చెప్తున్నా కదా, ఆమెకి చెంచాలు గించాలు ఏం అవసరం లేదు, ఆమె చెయ్యే చెంచా, ఆమె అందాజగా వేసేసుకుంటుంది అట్నే. ఇక కారం అయితే మీరు మీ ఇంట్లో చెంచాలతోటి మీరు వేసుకోండి మీకు నచ్చినట్టు. మా అమ్మ చెప్పినట్టయితే వేయకండి, మీరు నచ్చినట్టు ఎంత వేస్తే అట్లా వేయండి. ఇక ఇంత కరివేపాకు అయితే జల్లింది మీదంగా. ఇక మెయిన్ అసలు ఇంగ్రీడియంట్ చెప్తా అండి. ఇక మా అమ్మ ఇలా బెండకాయలు వంకాయలు కూడా వేస్తుంది. గిదేంది చేపల కూరలు అన్నాను అనుకోండి, మా అమ్మ అట్నే వేస్తుంది ఆంధ్ర స్టైల్లో. సో ఈ చేప మేము చిన్నప్పుడు ఏంటంటే చేప ముక్కల కన్నా బెండకాయ ముక్కలకే ఎక్కువ కొట్లాడేది. ఆ పులుసులో మరిగినాక మస్తుంటాయి బెండకాయ ముక్కలు అయితే. మీరు ట్రై చేసి చూసి నాకు చెప్పండి. ఇక అయిపోయినాక ఒక గిలాసు నీళ్ళు అయితే పోసుకుందల్లా. ఇక నీళ్ళు ఎక్కువ పోయేదండి మా అమ్మ, మరీ పులుసు పలసగుంటే ఇక ఆల్రెడీ మళ్ళీ చింతపండు పులుసు ఒకటి పోస్తాం కదా, ఇక అందుకు నీళ్ళు ఎక్కువ వేయదు. చూడండి ఇక నీళ్ళు పోసినా కూడా గంట పెట్టలేదు, జర గిన్నెని అట్లా అట్లా తిప్పింది ఇక అంతే. ఇక అయిపోయినాక ఏముంది, ఇక మన కొత్తిమీర వేసిందండి. మీకు అసలు విషయం చెప్పలేదు కదా, ఇందులో లాస్ట్లో ఒకటి మీకు ఒక ట్విస్ట్ దొరుకుతుంది చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, అందులో ఏం వేస్తుందో చెప్తా నేను. ఇక చింతపండు అయితే పులుసు పోసుకుంది. ఇక చింతపండు పులుసు లేకుండా చేపల పులుసు అయితే కాదు కదా, ఇక ఆమెకు నచ్చినంత వేసుకుంది. ఇక చూడండి మళ్ళీ గంట పెట్టలే, మళ్ళీ ఎట్లా తిప్పినట్టు తిప్పుతుంది చూడండి. చేపల కూరని స్టీరింగ్ తిప్పినట్టు తిప్పుతుంది మా అమ్మ, గంట పెట్టకుండా అంత మంచిగా వండుతుంది. చేప ముక్క ఇరగొద్దు ఆమెకి, గట్టిగా ఉండాలి అట్నే.
గంట పెడితే చేప ముక్కలు అనేవి ఇరిగిపోతాయి, నిజమేనండి. సో పులుసు పోసినాక మాత్రం అవి ముక్కలు బెండకాయలు అన్ని పులుసులో ములగాలని జర్ర గంటతో ఒత్తుతుంది. ఇక అయిపోయింది. ఇక మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు మనకి హై ఫ్లేమ్ మీద జర బాగా ఉడకనిస్తుందండి. మీకు చెప్పినా కదా లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుందని, ఇగో ఇదే అండి మామిడికాయ. మా అమ్మ చేపల కూరలో మామిడికాయ వేస్తుంది. మామిడికాయ సీజన్లో మామిడికాయ వేయకుండా ఊకోదు. ఇక మామిడికాయ ఒక మామిడికాయ తీసుకుంది, చెక్కు కూడా తీయకుండా అట్నే ఆడొకటి ఆడొకటి వేసింది చూడండి. అస్సలు టేస్ట్ ఇదే, అసలు మస్తు ఉంటుంది మామిడికాయ చేపల కూర. ఇరిగి ఇరిగిపోతుందండి, చెప్పొద్దు కానీ ఇక మీరు తిన్నాక చెప్పాలి మీరు, టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మామిడికాయ మామిడికాయ మరీ పుల్లగా ఎక్కువ ఉంటే మాత్రం పులుసు ఎర్ర తక్కువ పోసుకోండి, చింతపండు పులుసు. ఇక మామిడికాయ మామూలుగా పులుపు లేదనుకుంటే ఇక మీరు పోసుకున్నట్టు పోసుకోండి. ఇక మళ్ళీ మామిడికాయ వేసినాక కూడా ఎక్కువసేపు ఉడకబెట్టొద్దు, ఒక్క మూడు నిమిషాలు మనము హై ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికితే సరిపోతుంది. అయిపోయిందండి. ఇక ఉడికింది చూసిండ్రా, ముక్క చూసిండ్రా. అప్పుడే ఐదు పది నిమిషాలకే మనకి చేప ముక్క ఉడికిపోతుంది తొందరగా. సో మ్యాక్సిమం మొత్తానికి తీసుకుంటే ఒక పదమూడు నిమిషాల కన్నా ఎక్కువ కాదండి కూర అయితే. కూర అయిపోయినాక ఊరుకుంటామా మనము? ముందు వేడి వేడి అన్నం తీసుకొని ఇక అమ్మని అందులో కూర వేయమని ఇక అన్నం తినేయాలి ఫస్ట్. ఎవరు తిన్నా తినకుండా మనమైతే తినేయాలి. ముందు అందులో బెండకాయ ముక్కలు అయితే మర్చిపోద్దన్న. అయిపోయిందండి. ఇక చూసిండ్రు కదా మా అమ్మ రెసిపీ చేపల కూర ఎట్లుందో మీరు కూడా చేసి ట్రై చేసి చెప్పండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదండి. సో ప్లీజ్ వీడియో మొత్తం చూసినాక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసి కామెంట్ చేయండి. Thanks thanks for watching.